ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. సీఎం జగన్ అభ్యర్థుల ఖరారు ప్రక్రియ వేగవంతం చేశారు. సింగిల్గానే పోటీ చేస్తానని, తన సంక్షేమమే తనను గెలిపిస్తుందనే ధీమాతో ఉన్నారు. జగన్ ఓటమి లక్ష్యంగా టీడీపీ, జనసేన పొత్తుతో బరిలోకి దిగుతున్నాయి. బీజేపీ కలిసి వస్తుందా లేదా అనేది స్పష్టత లేదు. ఇటు షర్మిలపైన ఆశలతో కాంగ్రెస్ ఓటు బ్యాంకు పెంచుకునే ప్రయత్నాలు చేస్తోంది. మొత్తంగా రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు తరహా ఎన్నికల వాతావరణం కనిపిస్తోంది. మరి గెలుపెవరిది? ఏపీలో ఈసారి ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఎన్నికల ప్రారంభానికి ముందే రాజకీయం కీలక మలుపులు తిరుగుతోంది. జగన్ గెలుపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలతో అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. ఇటు టీడీపీ, జనసేన పొత్తుతో వెళ్లటం ద్వారా జగన్ పైన గెలుపు ఖాయమని నమ్ముతున్నారు. బీజేపీ నిర్ణయం మరో వారంలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ పాత్ర ఏపీలో ఈసారి కీలకంగా మారుతోంది. అయితే ఈ ఎన్నికల్లో పొత్తులు, పోరాటం రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటి పరిస్థితులను గుర్తు చేస్తున్నాయి. రెండు వేల తొమ్మిదిలో నాడు వైఎస్సార్కు వ్యతిరేకంగా మహాకూటమి ఏర్పాటైంది. అందులో టీడీపీ, టీఆర్ఎస్, వామపక్షాలు ఉన్నాయి. ప్రజారాజ్యం విడిగా పోటీ చేసింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో హోరాహోరీగా సాగిన త్రిముఖ పోటీలో కాంగ్రెస్ నూట యాభై ఏడు సీట్లతో అధికారంలోకి వచ్చింది. మహాకూటమి నూట ఆరు సీట్లు గెలిచింది. ప్రజారాజ్యం పద్దెనిమిది సీట్లే గెలవగలిగింది. ఇతరులు పదమూడు సీట్లలో విజయం సాధించారు. వైఎస్సార్ మరోసారి ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పద్నాలుగు టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి కూటమిగా బరిలో నిలిచాయి. పవన్ మద్దతుగా నిలిచారు. ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆ ఎన్నికల్లో సింగిల్గా పోటీ చేసిన జగన్కు అరవై ఏడు సీట్లు రాగా బీజేపీ, టీడీపీకి నూట రెండు స్థానాలు దక్కాయి. నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల ఓట్ల తేడాతో వైసీపీ ప్రతిపక్షానికి పరిమితమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పొత్తులు లేకుండా ఎవరికి వారు వేర్వేరుగా పోటీ చేశారు. ఫలితంగా జగన్ నూట యాభై ఒక్క సీట్లతో విజయం సాధించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ఫలితాలపై అంచనాలు మొదలయ్యాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన కలిసే పోటీ చేస్తున్నాయి. బీజేపీ కలుస్తుందనే అభిప్రాయం వినిపిస్తోంది. అటు కాంగ్రెస్, వామపక్షాలు కలిసి బరిలోకి దిగే అవకాశం ఉంది. జగన్ పొత్తులు లేవని, సింగిల్గానే పోటీ చేస్తానని ప్రకటించారు. జగన్ పైన వ్యతిరేకత పెరిగిందని, తమ రెండు పార్టీల విజయం ఖాయమని chandrababu, పవన్ ధీమాగా ఉన్నారు. అయితే ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో ఎంట్రీ ద్వారా జగన్కు నష్టం జరుగుతుందనేది ప్రత్యర్థుల అంచనా. కానీ షర్మిల ఎంట్రీతో జగన్ వ్యతిరేక ఓటు చీలుతుందనే వాదన తెరపైకి వచ్చింది. ఇదే సమయంలో ఏపీ ఫలితాలపై వరుసగా వెలువడుతున్న పలు సంస్థల సర్వేలు సైతం వైసీపీకి మెజారిటీ సీట్లు వస్తాయని వెల్లడించాయి. ఇన్ని పార్టీలు కలిసి కూటమిగా జగన్ను ఓడించేందుకు చేస్తున్న ప్రయత్నాలపైన ప్రజల్లో చర్చ సాగుతోంది. దీంతో కూటమి విజయం సాధిస్తుందా, సింగిల్గా పోటీ చేస్తున్న జగన్ గెలుస్తారా అనే చర్చ రాజకీయంగా ఆసక్తి పెంచుతోంది. మొత్తంగా చూసుకుంటే ఎన్నికల వేళ వైసీపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి.
సీఎం జగన్ గెలుపే ప్రామాణికంగా అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. సామాజిక లెక్కలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. సీట్లు రాని కొందరు ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. ఇదే సమయంలో కీలకమైన కృష్ణా, గుంటూరు జిల్లాల్లో సీట్ల ఖరారుపైన జగన్ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన మాజీ మంత్రి వైసీపీ అగ్రనాయకత్వానికి అందుబాటులోకి రావటం లేదు. మాజీ మంత్రి అమర్నాథ్కు సీటు విషయంలో సీఎం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఏపీలో ఎన్నికల వేళ పార్టీలో జంపింగ్స్ మొదలయ్యాయి. కృష్ణా జిల్లా పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి కొద్ది రోజులుగా పార్టీ మారే ఆలోచనతో ఉన్నట్టు ప్రచారం సాగింది. సామాజిక బస్సు యాత్ర సభలో తనను సీఎం పట్టించుకోవటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే సమయంలో టీడీపీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారనే వాదనను పార్థసారథి ఖండించారు. కానీ ప్రస్తుతం వైసీపీలో సిట్టింగుల మార్పు సమయంలో పార్థసారథిని క్యాంపు కార్యాలయానికి రావాలని పార్టీ నాయకత్వం నుంచి సమాచారం వెళ్ళింది. అయినా పార్థసారథి నుంచి స్పందన లేదని తెలుస్తోంది. అయితే పెనమలూరు స్థానం వచ్చే ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్కు టీడీపీ కేటాయించినట్టు తెలుస్తోంది. దీంతో టీడీపీ నుంచి మరో స్థానంలో పోటీకి ఆఫర్ ఇచ్చిందనే ప్రచారం ఇంకా వినిపిస్తోంది. ఈ సమయంలో పార్థసారథి పార్టీ మార్పుపైన సస్పెన్స్ కొనసాగుతోంది. ఈ సమయంలోనే కృష్ణా జిల్లాలో సీట్ల మార్పుపైన ఈ రోజు లేదా రేపు తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. మైలవరం నుంచి తిరిగి వసంత్కు సీటు ఖాయమని చెబుతున్నారు. విజయవాడ లోక్సభ స్థానంలో టీడీపీ ఎంపీ కేశినేని నాని రాజీనామా చేయడంతో అక్కడ సమీకరణాలు మారుతున్నాయి. కేశినేనితో వైసీపీ నేతలు టచ్లో ఉన్నారని తెలుస్తోంది. దీంతో విజయవాడ పార్లమెంటు పరిధిలో వైసీపీ నుంచి అనూహ్య నిర్ణయాలు ఉండే అవకాశం ఉంది. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్థానంలో అనకాపల్లి స్థానం ప్రసన్నకుమార్కు సీఎం జగన్ కేటాయించారు. దీంతో ఇప్పుడు అమర్నాథ్ను వచ్చే ఎన్నికల్లో పెందుర్తి నుంచి బరిలోకి దింపాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. పెందుర్తిలో కాపు, వెలమ ఓటింగ్ ఎక్కువగా ఉంటుంది. అక్కడి నుంచి జనసేన అభ్యర్థిగా పంచకర్ల బరిలోకి దిగుతారని భావిస్తున్నారు. టీడీపీకి తొలి నుంచి కలిసి వస్తున్న విజయవాడ, విశాఖ పరిధిలోని నియోజకవర్గాల్లో జగన్ సామాజిక లెక్కలతో కొత్త ప్లాన్స్ అమలు చేస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ సామాజిక లెక్కలతోనే టీడీపీ జనసేనను ఆత్మరక్షణలోకి నెట్టాలని భావిస్తున్నారు. విజయవాడ పరిధిలో టీడీపీలో అంతర్గత వ్యవహారాలు మొత్తం ఫలితాలపైనే ప్రభావం చూపే అవకాశం కనిపిస్తోంది. చూడాలి.